హలో అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఒక స్మాల్ వ్లాగ్ మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. అమ్మ వాళ్ళ పొలంకి అయితే వచ్చామండి. ఇక్కడ కంది బుడ్డలు అలాగే పప్పులు చెనక్కట్ట అని అంటాం కదా, చాలా వరకు అందరికి తెలిసే ఉంటుంది. మీలో ఎందరికి తెలుసు? ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసుకున్నటువన్నీ కూడా ఒకసారి నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా పప్పులు చెనక్కట్ట అలాగే అనపకాయలు హార్వెస్ట్ చేసుకుందామని వచ్చానమాట. సరదాగా ఇలా పొలంకి రావడం నాకు చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు అలవాటే కదా పొలాలకు రావడం అదంతా కూడా. అందుకు ప్రతి సంవత్సరము పంట ఉన్నప్పుడే నేను రావడానికి ట్రై చేస్తానన్నమాట. వీలైనంత వరకు వచ్చి అలా నాకు ఇష్టమైనటువన్నీ కూడా హార్వెస్ట్ చేసుకొని తీసుకెళ్తాను. ఇవాళ ఇవి వచ్చేసి కందిబుడ్డలండి. మీకు కొంచెం దగ్గరలో కూడా చూపిస్తాను. ఇవి కూడా మీకు ఎందరికి తెలుసో నాకు కామెంట్లో తెలపండి. చిన్నప్పుడు మీరు తినే ఉంటారు. అలాగే ఇప్పుడు కూడా అమ్మ వాళ్ళు పల్లెటూరులో ఉంటే కనుక, పొలాలు ఉంటే కనుక ఇవి మీకు ఇప్పటికీ తెలిసే ఉంటుంది. ప్రతి సంవత్సరం అయితే నేను ఇవి తింటానన్నమాట. నాకైతే చాలా హ్యాపీ. ఇలా ఉంటాయండి కందిబుడ్డలు వచ్చేసి. ఇవి ఉడకపెట్టుకొని తింటే చాలా టేస్ట్ ఉంటాయి. మనకు పప్పుకు బేళ్ళగా వచ్చేది ఇవే అనమాట. అంటే ఎండిన తర్వాత మిషన్ పట్టిస్తే బేళ్ళు అవుతాయి. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకందరికీ ఇది తెలిసే ఉండి ఉంటుంది. ఇంకా ఇలా నాకు సరిపడన్ని హార్వెస్ట్ చేసుకున్నాను. కొంచెం ఇంకా ఆల్రెడీ ముదురుతూ ఉన్నాయన్నమాట కందిబుడ్డలు వచ్చేసి. కొంచెం పచ్చి పచ్చిగా ఉండేటివి ఉడకపెట్టుకోవడానికి బాగుంటాయి. అలా రెడీ అయినవన్నీ కూడా హార్వెస్ట్ చేసుకున్నాను. ఇది వచ్చేసి అనపకాయ అండి. ఇది కూడా మీకు తెలుసా? నాకు కామెంట్లో తెలపండి, ఎవరెవరికి తెలుసా ఏంటన్నది. ఇవి చాలా బాగుంటాయి టేస్ట్, ఇవి కూడా ఉడకపెట్టుకొని తింటే. మనకు ఎండిన తర్వాత కూడా అమ్ముతూ ఉంటారనమాట. అనుములు అని అంటాము. గుగ్గులలాగా మనం వండుకొని తింటాం కదా. ఇలా చెట్ల పైన ఉన్నప్పుడు ఇలా చిన్న చిక్కుడుగా ఇలాగ ఉంటాయి. ఇవి గింజలుగా బాగా రెడీ అయిన తర్వాత హార్వెస్ట్ చేసుకొని ఉడకపెట్టుకొని తింటే చాలా టేస్ట్ ఉంటాయండి. ప్రతి సంవత్సరం వేస్తారు అమ్మ వాళ్ళు. ఈసారి అయితే చాలా పెద్ద లైన్ వేసారనమాట. కందెక్కల్లో అక్కడక్కడ విత్తనం వేసేవాళ్ళు ఇంతకుముందు, సపరేట్గా వేశారు ఈసారి. డిస్టర్బెన్స్ లేకుండా సపరేట్గా వేసుకున్నారు. చాలా అనుములు అయితే అవుతాయి ఈసారి. నేను కొంచెం ముదిరినటువన్నీ కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇంకా పూత లేత కాయలు ఇంకా చాలా ఉన్నాయి. ఇలా రెడీ అయినవన్నీ కూడా హార్వెస్ట్ చేసుకుంటూ ఉన్నాను. నాకు మా అన్న కూతురు కూడా హెల్ప్ చేస్తుంది. సాయంత్రం పూట వచ్చామన్నమాట. సండే వెళ్ళాము అమ్మ వాళ్ళ ఊరికి. ఇంకా సాయంత్రం ఇలా పొలంలోకి వచ్చేసి అయితే సరదాగా అన్నీ హార్వెస్ట్ చేసుకోవడం, పొలం అంతా చూడడం చాలా హ్యాపీగా ఉంటుందండి. ఫీలింగ్ వచ్చేసి నాకు ప్రతి సంవత్సరం రావడం ఇష్టం నాకు.
మా పిల్లలు కూడా వచ్చారనమాట పొలానికి వచ్చేసి. ఇంకా కందిబుడ్డలు, అనపకాయలు హార్వెస్ట్ చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఇది చెనక్కట్టె అంటాం మేమైతే. శనగలు ఉంటాయి కదండి, అంటే కాబూలి శనగలు కాదు, నార్మల్గా చిన్న స్మాల్ సైజు శనగలు ఉంటాయి కదా, అవి వచ్చేసి ఆ చెనక్కట్టె అనమాట. ఇది పప్పులు కూడా అవుతాయి ఇది. వీటితో మనం పప్పుల పొడి అని అంటాం కదా, ఆ పప్పుల పొడికి కూడా ఇవే అనమాట. పప్పులు కట్టె అని కూడా అంటారు, పప్పులు చెనక్కట్టె అని కూడా అంటారు. మా సైడ్ అయితే చెనక్కట్టె అంటాము. ఇవి నాకు ఎంత ఇష్టం అంటే ఇంకా చాలా అంటే చాలా ఇష్టం అండి. నేను పచ్చివి ఎక్కువ తినడానికి ఇష్టపడతాను. ఇప్పుడు తీస్తున్నాను కదా మొక్కలన్నీ కూడా, వాటికి ఇప్పుడు పచ్చివి రెడీ అయ్యి ఉంటాయి ఆల్రెడీ. ఇవి బుడ్డలన్నీ తెంపేసి పెండం మీద వేయించుకొని కూడా తింటారు. ఇది చాలా వరకు తెలిసే ఉంటుంది అందరికీ. అలాగే కొంచెం ఓపికతో ఒలుచుకొని ఆ విత్తనాలన్నీ కర్రీలాగా కూడా చేసుకొని తింటారు. చాలా బాగుంటుంది అలా కూడా. నాకేమో ఇలా పచ్చివి తినడం చాలా ఇష్టం, అట్లనే ఎక్కువగా తింటాను. అలా పెన్నం మీద వేయించుకొని అదంతా కూడా దాని తర్వాత తింటాను. ముందుగా ఇలా ఉత్తవి తినడమే, పచ్చివి తినడమే నాకు చాలా ఇష్టం అండి. ఈ చెనక్కట్టెనైతే నేను మా అమ్మ వాళ్ళు ఒక్కొక్కసారి పొలంలో వేయకపోయినా కూడా వేరే వాళ్ళు వేసి ఉంటారు కదా, వాళ్ళతో అడిగి కూడా మరీ ఇప్పించుకొని రమ్మని చెప్తాను. అంత ఇష్టం. ప్రతి సంవత్సరం నేను టేస్ట్ చేస్తానన్నమాట వీటిని. చిన్నప్పుడైతే చాలా ఇష్టంగా తినేదాన్ని. ఆ ఇష్టం ఇప్పటికీ నాకు పోలేదన్నమాట. ఇలా హార్వెస్ట్ చేసుకున్నాను అది కూడా చూడండి. మీలో ఎందరికి తెలుసండి ఇవి, అలాగే ఎవరెవరికి ఇష్టం ఏంటనేది కూడా నాకు కామెంట్లో తెలపండి. ఇలా సరదాగా పొలంలో అయితే ఎంజాయ్ చేస్తాం మేము. మరి ఈ వీడియో నచ్చింటే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. మీరు కూడా అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళినప్పుడు ఇలా పొలంకి వెళ్ళేసి వస్తుంటారా? ఇలాంటివి హార్వెస్ట్ చేసుకుంటూ ఉంటారా? ఏమైనా నాతో షేర్ చేసుకోవాలంటే కామెంట్లో తెలపండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. నేను కూడా షేర్ చేసుకుంటాను. ఇలా ఎంజాయ్ చేస్తామన్నమాట. ఇది చిన్ని వ్లాగు. ఓకే అండి, బాయ్.